సామ వేద దండోపాయాలు అంటే తెలుసుకుందాం ఈ వీడియోలో. ఇది వచ్చేసి భారతీయ రాజనీతి సైనిక వ్యూహంలో నాలుగో వ్యూహం ఇది. అంటే ఇది పాటిస్తారు. క్లియర్గా చెప్తాను. సామ అంటే వచ్చేసి అంటే మీటింగ్ పెట్టడం, ఒప్పించడం ఒక వ్యక్తిని. అంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తిని దాడి చేసింటాడు. దాడి చేస్తే ఆ వ్యక్తిపై పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఇక్కడ కొట్టించుకున్న వ్యక్తి కాకుండా అవతల ఉన్న వ్యక్తి, వేరే వ్యక్తులు వచ్చి లేదు లేదు ఏదో పొరపాటు చేశాడు అని నచ్చ చెప్పడానికి వస్తారనుకోండి. లేకపోతే మీరు ఎలక్షన్లో నిలబడడానికి చూస్తున్నారు. అప్పుడు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ మీకు తెలిసిన వాళ్ళే వచ్చి మిమ్మల్ని నిలబడద్దు, ఏం కాదు నిలబడద్దు, నా మాట నువ్వు చేయలేవు, లేకపోతే అది ఇది లేనిది ఉండేది అంటే కూల్ చేస్తారు. నిలబడద్దు, అవసరం లేదు, నువ్వు చేయలేవు, అది ఇది ఏదో మాటలు చెప్తుంటారు. ఇది కాలేదు. నెక్స్ట్ దాన అంటే ఏదైనా దానం ఇద్దాం, లేకుంటే డబ్బు ఇద్దాం, లేకుంటే గిఫ్ట్ ఇద్దాం. అది వెహికల్ అయినా కావచ్చు, లేకపోతే పైసలైనా కావచ్చు. అది ఎంత మనిషిని బట్టి ఇస్తారు. మామూలుగా ఇప్పుడు బయట ఇదే నడుస్తుంది, ఆ మనిషికి ఇంత అమ్ముడు పోయినాడు, ఇంత అమ్ముడు పోయినాడు అని, అది దాన అంటారు. నెక్స్ట్ భేదన. నాతో పాటు ఒక 5 మంది ఉన్నారు. ఆ 5 మందికి చాడీలు చెప్తారు అనుకోండి. అంటే వేరే వాళ్ళు ఒకవేళ ఎలక్షన్లో నిలబడకూడదు, ఆ కేసు పెట్టకూడదు అని వీళ్ళందరూ క్రియేట్ చేస్తారు. భేదన, కాన్ఫ్లిక్ట్, అది ఇది అంటే ఉన్నోళ్ళే కొట్లాడతారు ఇక్కడ. ఏ నువ్వు అది ఇది అని అంటే ఇంకా వచ్చేటోళ్ళు కూడా రారు. పాతది చెప్తారు, పాత విషయాలు. ఇప్పుడు ఆ మనిషి కరెక్టే ఉండింటాడు. వీళ్ళందరికీ ఇట్లా చెప్పి చెప్పి అందరిని విడదీస్తారు. ఇదే అంటారు భేదన అని. అది లాస్ట్ దండోపాయాలు అంటే దండన. దండన అంటే ఇవన్నీ లైన్గా ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒకటి, లాస్ట్ దండన. దండన వచ్చేసి మంచి విషయంలో వాడాలి, కానీ ఇక్కడ అలా వాడట్లేదు. రాజకీయం చేసేతోనే అయితేనేమి, లేకపోతే వేరే వ్యక్తులు కానీ ఒక మనిషిని లొంగ తీసుకోవడానికి ఇది వాడతారని చెప్పుకోవచ్చు. మంచి విషయంలో వాడితే ఏం కాదు. అవతల వ్యక్తి చెడ్డ వ్యక్తి, ఇవతల వ్యక్తి మంచి వ్యక్తి అని ఇది వాడితే బాగుంటుంది. సామ వేద దండోపాయాలు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు, ఇతని సరిగా లేకుంటాడు, అతనే కొద్దిగా కరెక్ట్ ఉంటాడు. అయినా ఇది తెచ్చి వాడతారు సామ వేద దండోపాయాలు. కాబట్టి ఇవన్నీ ఎదిరిస్తేనే మనం ముందరికి వెళ్తాం. ఇవి వచ్చేసి అప్పట్లో వాడేటోళ్ళు రాజులు, ఇప్పుడు రాజకీయాల్లో కూడా వాడుతున్నారు. మన గద్వాల్లో అయితేనేమి, మన తెలంగాణలో అయితేనేమి, ముఖ్యంగా మన భారతదేశంలో ఇది ఎక్కువగా పాటిస్తుంటారు. ఇది వచ్చేసి వేదాల నుంచి, గ్రంథాల నుంచి తీసుకున్నారు. దీని గురించి శ్రీకృష్ణుడు కూడా సపరేట్గా ఈ పదాన్ని కొద్దిగా వివరించాడు. అంటే శ్రీకృష్ణుడు ఇవ్వలేదు అని ఇక్కడ ఉంది, కానీ వేదాల నుంచి వచ్చింది. అంటే అది ఏ ఏ వేదాలు చూడండి, ఇక్కడ కొద్దిగా అర్థం కాదు. సామ అనేది ఇంకా చాలా వేదాల నుంచి తీసుకున్నాం అనేటట్టుగా ఉంది. శ్రీకృష్ణుడు కూడా ఈ పదాన్ని గురించి మాట్లాడాడు, సామ వేద దండోపాయాలని. ఇవన్నీ మంచి చేయడానికి ఉపయోగిస్తే మంచిది, చెడ్డ విషయంలో ఉపయోగిస్తే ఇది చెల్లదు. ఓకే, నా పైన కూడా ఉపయోగించారు ఇవి. ఓకే, చెల్లవు ఇవి.